రామగుండం ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ప్రతిష్ఠించిన గణపతి విగ్రహ నిమజ్జన కార్యక్రమం శోభయాత్ర గురువారం ఘనంగా నిర్వహించారు. గోదావరిఖనిలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ప్రతిష్ఠించిన గణపయ్యకు రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ వారి సతీమణి మనాలి ఠాకూర్తో కలిసి పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం మనాలి ఠాకూర్ మహిళలకు జాకెట్ పీసు, పసుపు, కుంకుమను వాయినాలుగా ఇచ్చారు. ఈ సందర్భంగా మనాలి ఠాకూర్, మాజీ కార్పొరేటర్ కొలిపాక సుజాత, మహంకాల్ స్వామి, బొంతల రాజేష్ మాట్లాడుతూ వినాయకుని అనుగ్రహం ఈ ప్రాంత ప్రజలందరిపై ఉండాలని కోరుకున్నారు. రామగుండంను అభివృద్ధి పథంలో నడిపిస్తున్న ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్కు ఆ గణపయ్య మరింత శక్తిని ఇచ్చి ఎమ్మెల్యే చేపడుతున్న అభివృద్ధికి ఎలాంటి ఆటంకాలు రాకుండా గణపయ్య చూడాలని వేడుకున్నారు. తదనంతరం వేద పండితులు వజ్జల వెంకటేశ్వర శర్మ గణపతి ఉద్వాసన పూజను నిర్వహించగా గణపతిని బాజా భజంత్రుల నడుమ డీజే సౌండ్స్తో మహిళలు స్టెప్పులు వేస్తూ శోభయాత్రగా గోదావరి నది వద్దకు తీసుకెళ్లి నదిలో బొజ్జ గణపయ్యను నిమజ్జనం చేశారు.
అలా కూడా చూడండి, ఇట్లా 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 వచ్చేటట్టుంది, అట్లా అడ్డం ఉండకండి, అంతే.
వెనక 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 జరగాలి.
ఇస్తా, ఒక లైన్ అయిపోయినాక
ఆగమ్మా,
అట్లా.
జరగమ్మా, ఓ అమ్మా జరగమ్మ, నీ చెల్లిది.
నీ బిడ్డలు లేవా? దా. ఇవ్వు. అదే ఇది అయిపోయినాక మీరు తీసుకున్న వాళ్ళు ఒక్కసారి ఎంత
ఏమా ఏమవుతా?
మా పెట్ట.
దూరం.
పంతులు గారు ఎక్కడి నుంచి రమ్మ.
నా తర్వాత.
అవును అవును.
మల్లెలు తెచ్చిండు, ఇంకోడు ఏమేమో తెచ్చిండు. అరే మనమేం చేద్దాంరా, అంత కూడా తెలియదా? పాయసం తీసుకొచ్చిండొకడు.
అరే నిమ్మెడల నా మెడల నిమ్మల దండ, నిమ్మ నిమ్మల దండ, అగో బోనమెత్తుకున్నదే గోలుకొండ. అరే నిమ్మెడల నా మెడల నిమ్మల దండ, నిమ్మ పట్టరావే. అరే పంచిగుండా బోనమే పోసమ్మ.
నిమ్మ తోట వనములో అక్క, నిమ్మ తోట వనములో చోడు జంపన కొడుకులో రారముద్దుల బావయ్య ముత్యాల పందిరి కిందికి, రారముద్దుల బావయ్య ముత్యాల పందిరి కిందికి, రారముద్దుల బావయ్య ముత్యాల పందిరి కిందికి. ముత్యాల దండలిత్తవ మురిపెంగ నన్ను చూస్తవ, ముత్యాల దండలిత్తవ మురిపెంగ నన్ను చూస్తవ. నిమ్మ తోట వనములో చోడు జంపన కొడుకులో రారముద్దుల బావయ్య ముత్యాల పందిరి కిందికి. అరటి తోట వనములో చోడు జంపన కొడుకులో రారముద్దుల బావయ్య పగడాల పందిరి కిందికి, రారముద్దుల బావయ్య పగడాల పందిరి కిందికి, రారముద్దుల బావయ్య పగడాల పందిరి కిందికి. పగడాల దండలిత్తవ పదిలేక నన్ను చూస్తవ, పగడాల దండలిత్తవ మానక్క నన్ను చూస్తవ. అరటి తోట వనములో చోడు జంపన కొడుకులో వనములో చోడు జంపన కొడుకులో రారముద్దుల బావయ్య వజ్రాల పందిరి కిందికి, రారముద్దుల బావయ్య వజ్రాల పందిరి కిందికి, రారముద్దుల బావయ్య వజ్రాల పందిరి కిందికి. వజ్రాల దండలిత్తవ అందంగా నన్ను చూస్తవ, వజ్రాల దండలిత్తవ అందంగా నన్ను చూస్తవ. జామ తోట వనములో చోడు జంపన కొడుకులో రారముద్దుల బావయ్య వజ్రాల పందిరి కిందికి. బంతి తోట వనములో చోడు జంపన కొడుకులో రారముద్దుల బావయ్య రతనాల పందిరి కిందికి, రారముద్దుల బావయ్య. ఆరు గంటల్లా నేను ఆడిన దానమ్మో, అందరి ముందట నేను అమ్మవారునే. కలియుగములోన కన్నే మాతనంటినే, యాపాశక్తంటే నాకు ఇంపుగాయనే. నా పేరే ఎల్లమ్మ, నేను జోగురాలమ్మ, అయ్యో జోడు గంపల్లా నన్ను జోల జోలంటి. కట్ట మీది అమ్మి చుట్టమైతినే, నీ ఇంటి ముంగట నేనే చుట్టమైతినే. ఆ ముల్ల కాలేలే ఆ ముత్యాలమ్మనే, నన్ను శరణన్నోళ్ళకి నేను షరతులిత్తునే. అయ్యో కోరినోళ్ళకు నేను కొడుకులిత్తునే, నన్ను అడిగినోళ్ళకు ఆడబిడ్డలనిత్తునే, నా పేరే ఎల్లమ్మ, నేను జోగురాలమ్మ. ఆ మర్రి చెట్లల్లనే మా ఊరాలినే, ఆ మర్రల ఒట్టుకుంటేనే చెట్టు చెట్టు చిలకల్లా నేను చక్కని తల్లినే, ఆ గట్టు మీదున్న గౌన్లాడి బిడ్డనే, ఆ మందొడ్డకు నేను. తీరొక్క పేరు నాది తీరు బండారు, తిరుగారందున నాకు తీరుతమిద్దురు, ఆషాఢం నెల నాకు ఆరతిలిద్దురు, అద్దెడు బియ్యం నా ముంగట పోదురు, ఆయా పాలలని నాకు తోరణమిద్దురు, ఆయాట పిల్లలని నాకు కానుకగిద్దురు.
Remix by DJ Pawan Kumar from ap news channel.
చాలా ఆనందంగా ఉంది. క్యాంప్ ఆఫీస్లో మా గణపతి బాబాని ఇక్కడ గణేశాన్ని మేము పెట్టి ఊర్లో ఉన్న ప్రతి ఒక్కరు మంచిగా ఉండాలి, అందరి కుటుంబాలలో సుఖశాంతులు ఉండాలని మేమెప్పుడు కూడా పోయిన సంవత్సరము పెట్టడం జరిగింది.
చిన్ని కాంచి చిన్ని డౌన్ ఇంటికాడ పెడతాను.
ఇప్పుడు కూడా ఈరోజు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ఏదైనా ఇక్కడ ప్రతీది అయ్యప్ప స్వామి పూజ నుంచి మొదలు పెడితే అన్ని పూజలు బతుకమ్మ నుంచి మొదలు పెడితే అంతా మా రామగుండం రాజ్ ఠాకూర్ కుటుంబం అక్క చెల్లెళ్ళందరూ కూడా ఇక్కడ వాళ్ళ అన్న వదిన ఇంటికి వచ్చి ప్రతి ఒక్క కార్యక్రమంలో వాళ్ళు ఇక్కడ మాతోని మేమున్నాం మీకు వదిన అని ఇక్కడ వచ్చి పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. ఈ రోజు అందరికీ కూడా ఇక్కడ వచ్చిన అక్క చెల్లెళ్ళందరికీ పసుబొట్టులు ఇచ్చి ఆ గణపతి ఆశీర్వాదం ప్రతి ఒక్క రామగుండం యావత్ రామగుండం అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు ప్రతి కుటుంబంలో సుఖ శాంతులు ఉండాలని ఇక్కడ యాగాలు కూడా చేయడం జరిగింది. ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి మన సుదర్శనం ఇంకా లక్ష్మీ గణపతి హోమం కూడా నిన్న చేయడం జరిగింది. ఊర్లో ఇంకా ఇంకా అభివృద్ధి అన్న చేయగలగాలి, రాజ్ ఠాకూర్ గారు చేయగలగాలి. దానికి మీ అందరూ కూడా ఇంకా దేవుడికి మొక్కి ఆయనకి ఇంకా బలం ఇవ్వాలి. ముందుకే ఆయన కార్యాలలో ఏ అడ్డంకాలు రాకుండా ఆ విఘ్నేశ్వరుడు అనుగ్రహం ఉండాలని ఈరోజు ఇంత భారీ ఎత్తున పూజలు చేయడం జరుగుతూ ఉంది. మీ అందరికీ మళ్ళీ పేరు పేరున రెండు చేతులు జోడించి ధన్యవాదాలు. ఇక్కడ పిలవగానే పసుబొట్టుకి వచ్చినందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you.
పారిశ్రామిక ప్రాంత ప్రజలందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు మా సోదరిమణి మనాలి రాజ్ ఠాకూర్ గారు దాదాపుగా 500 మంది మహిళలందరినీ కూడా ఇక్కడికి పిలిపించి వారి కుటుంబాలంతటి కూడా సంతోషాలు వెదజల్లాలనే సంకల్పంతో ఈరోజు ప్రతి కుటుంబం కూడా ఆయురారోగ్యాలతో ఉండాలి, ఈ ప్రాంతం అంతా కూడా అభివృద్ధి చెందాలనే ఆకాంక్షతోటి పెద్ద ఎత్తున వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేయడమే కాకుండా ఈ ప్రాంతానికి పెద్ద ఎత్తున నిధులు రావాలి, ఆ నిధులు వచ్చేటందుకు గౌరవ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ గారికి ఆ శక్తిని ఇవ్వాలి ఈ ప్రాంత ప్రజలందరూ కూడా అనే ఆలోచనతోటి ఈరోజు సోదరిమణి మనాలి గారు ఇంత పెద్ద కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఈ ప్రాంతానికి కనీ విని ఎరగని రీతిలో దాదాపుగా 40-50 సంవత్సరాల నుంచి ఎప్పుడు కూడా ఇన్ని వందల కోట్ల రూపాయలు ఈ ప్రాంతానికి వచ్చిన సందర్భం లేదు. కానీ ప్రత్యేకంగా గౌరవ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ గారు ఈ ప్రాంతాన్ని 119 నియోజకవర్గాలలో ప్రత్యేక నియోజకవర్గంగా అభివృద్ధి పరంగా తీర్చిదిద్దాలనే సంకల్పంతో ముందుకెళ్తున్న సందర్భంగా ఆ దేవుడు వారికి శక్తినివ్వాలని చెప్పేసి ఈ ప్రాంత ప్రజలందరూ కూడా శక్తినివ్వాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం. అలాగే ఏదైతే ఈ ప్రాంత అభివృద్ధిలో ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములు కావాలి, భాగస్వాములు అయినప్పుడే ఈ ప్రాంతం అంతా కూడా అభివృద్ధి చెందుతుందనే ఆకాంక్షతోటి ముందుకెళ్తున్న సందర్భం మీరందరూ చూస్తూ ఉన్నారు. ఇక్కడ సమ్మక్క సారక్క జాతర అయితేనేమి, శ్రీరామనవమి అయితేనేమి, లేకపోతే శివపార్వతుల కళ్యాణం అయితేనేమి, ఇప్పుడు వినాయక చవితి అయితేనేమి, ఏ పండుగ వచ్చినా కూడా ఇది ఏదో ఆర్ఎస్ఎస్ వల్ల ఇంకోరో కాకుండా రాజ్ ఠాకూర్ గారి నిబద్ధతకు ఇన్ని పండుగలను కనీ విని ఎరగని రీతిలో ఎప్పుడు కూడా మనం గోదావరిఖనిలో చూడని విధంగా ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమాలు తీసుకుంటున్నారంటే వారికి ఉన్న గొప్ప సంకల్ప బలాన్ని ఈ ప్రాంత ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఈరోజు నిన్న వినాయకుని కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఇప్పుడు నిమజ్జన కార్యక్రమం కూడా ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకొని రాజ్ ఠాకూర్ గారి కుటుంబాన్ని ఆశీర్వదించవలసిందిగా, ఈ ప్రాంత ప్రజలందరికీ అభివృద్ధి చెందే విధంగా ప్రతి ఒక్కరు సహకరించవలసిందిగా కోరుతూ మరొకసారి అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.
సోదరిమణి మనాలి ఠాకూర్ గారు దాదాపుగా నియోజకవర్గం సంబంధించిన మహిళలందరినీ దాదాపు ఇక్కడ పిలిచి వాళ్ళకు పసుపొట్టు ఇవ్వడం జరిగింది. ఈ పసుపొట్టు సంకేతం ఏంటంటే మరి ఈ రాము నియోజకవర్గం కూడా అందరూ సుఖశాంతితో ఉండాలని చెప్పి ప్రత్యేక నిన్న మనాలి ఠాకూర్ గారు ప్రత్యేక పూజలు చేయించి మహిళలందరూ సంతోషంగా ఉండాలని చెప్పి అదే ధ్యేయంగా ప్రతి నిమిషం ప్రతిరోజు అక్కడికి పోవుడు, పొలాల దగ్గర పోవుడు, వాళ్ళ రైతు కూలీలను పరామర్శించుడు, వాళ్ళతో పాటుగా మమేకమై ఉండు ఉండు మరి పూర్తి స్థాయిలో నిజవర్గాన్ని పూర్తి స్థాయిలో తనకంటూ ఒక ముద్ర వేసుకున్న సోదరి మనాలి రాజ్ ఠాకూర్ గారికి మరి వినాయక చవితి శుభాకాంక్షలు చెప్తున్నాము. అలాగే రామగుండం అభివృద్ధి ప్రదాత రాజ్ ఠాకూర్ గారు ఏదైతే అభివృద్ధి కోరుకుంటుండో దాని అందరూ కూడా మహిళలందరూ కూడా మరి నిజవర్గ ప్రజలంతా కూడా సహకరించాలని చెప్పి మరి ఇప్పటికే వాహా అంటున్న రాజ్ ఠాకూర్ ఇంకా ముందుకెళ్ళని చెప్పి సీఎం revanth reddy సహకారం, చంద్రబాబు సహకారంతో ఇంకా ముందుకెళ్ళి ఈ రామగుండం గత 50 సంవత్సరాలుగా నిర్మాణంగా ఉన్న రామగుండాన్ని తీర్చిదిద్ది ఉండాలని చెప్పి ఆ వినాయకుని ఆశీస్సులు కంపల్సరీ ఉండాలని చెప్పి మరొక్కసారి ఇంతమంది మహిళలకు పసుపట్టు పంచిన మా సోదరమణి మనాలి ఠాకూర్ గారికి ప్రత్యేక శుభాకాంక్షలు చెప్తున్నాం. Thank you.
శాసనసభ్యులు, ప్రియతమ నాయకులు, పెద్దలు, గౌరవనీయులు సోదరులు రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారి మరి సతీమణి వారిలో సగభాగమైనటువంటి వారు చేస్తున్న కార్యక్రమాలు రామగుండం అభివృద్ధిలో పాత్ర పంచుకుంటూ వాళ్ళు పాలు పంచుకుంటూ వారు ఏదైతే కార్యక్రమాలు అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారో అందులో నేను తను కూడా భాగస్వామ్యం తీసుకొని ఈరోజు రామగుండంలో అన్న ఎంత తిరుగుతున్నారో బాబీ కూడా అంత తిరుగుతూ ఈరోజు ప్రతి ఒక్క కార్యకర్తని ప్రతి ఒక్కరు కూడా ఏ సమస్య ఉన్న వారి దృష్టికి తీసుకొస్తూ బాబీ తలపెట్టిన కార్యక్రమాలు అన్న తలపెట్టిన కార్యక్రమాలు సక్సెస్ఫుల్గా కావాలని చెప్పేసి గణపతిని కూడా స్థాపించుకోవడం జరిగింది నిన్నట రోజున. అదేవిధంగా నేను ఇన్ని రోజుల చరిత్రలో నేను దాదాపు 30 ఏళ్ల నుండి ఇక్కడ కార్పొరేటర్ 28 ఏళ్ళు ఉన్నా కానీ ఎప్పుడు కూడా ఏ ఎమ్మెల్యే సతీమణి ఇంతగానము వారు చేస్తున్న కార్యక్రమాలకు వెనుదండగా ఉండలేదు. అట్లాగే ఇలాంటి ఇంతమంది మహిళలను, ఎందుకంటే కుంకుమ పూజ ముందు రోజు కూడా కుంకుమ పూజలు అప్పుడు చేస్తాం కానీ కుంకుమ పూజ కాకుండా ముందు ఇంతమంది మహిళలను తీసుకొచ్చి వారికి పసుబొట్టు, వాళ్ళ ముత్తైదుతనాన్ని, అట్లాగే వాళ్ళు కూడా ఆనందాలతో ఆరోగ్యాలతో ఉండాలని చెప్పేసి వారి చేతే నాకు కూడా ఈరోజు ఇదే ఫస్ట్ టైం నేను బాబీ ఇవ్వడము, నాకు ఇవ్వడం కూడా ఏ ఎమ్మెల్యే గారు సతీమణి కూడా ఇవ్వలేదు. ఈరోజు బాబీతో తీసుకోవడం నాకు కూడా అదృష్టంగా భావిస్తూ వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అన్నగారు చేసే కార్యక్రమాలు ఏ సంకటాలు లేకుండా అభివృద్ధిని ముందుకు తీసుకెళ్తూ తను ఏదైతే విజన్ అనుకున్నారో ఆ విజన్ను ముందుకు తీసుకెళ్తూ విజన్ అమలు చేసే కార్యక్రమంలో భగవంతుడి సహకారం, అట్లే బాబీ సహకారంతో తన వంతు సహకారం అందిస్తూ ప్రజలందరి సహకారం తీసుకుంటూ మనమంతా కూడా అన్నకు ఒక చెల్లెల్లాగా అక్కల్లాగా అందరూ వెనుదండగా ఉండాలి. వారి కుటుంబానికి కూడా ఉండి అభివృద్ధి కార్యక్రమంలో మనం కూడా పాలు పంచుకోవాలి. భగవంతుడు వారి కూడా నిండు నూరేళ్లు ప్రసాదించాలి. చేసే కార్యక్రమాలు సక్సెస్ఫుల్గా విజయవంతంగా వాళ్ళు ఏదైతే అనుకుంటారో విజయవంతం కావాలని భగవంతుడిని కోరుకుంటూ వారికి కూడా మనాలి ఠాకూర్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.